పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం తేతలి గ్రామంలో ఇటీవల అదృశ్యమైన 5 ఏళ్ల బాలిక ఆచూకీని కనుగొని సురక్షితంగా తల్లిదండ్రులకు అప్పగించిన తణుకు రూరల్ పోలీసులు. తణుకు రూరల్ పోలీస్ స్టేషన్లో శనివారం వివరాలు వెల్లడించిన Tadepalligudem DSP D Vishwanath, rural CI Krishnakumar ఈ నెల 20న తేతలి గ్రామంలో దనకొండ వీరమ్మ అనే బాలిక అదృశ్యమైనట్లు కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన రూరల్ పోలీసులు కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మి ఆదేశాల మేరకు రూరల్ సీఐ కృష్ణకుమార్ ఆధ్వర్యంలో బాలిక ఆచూకీ కోసం 4 బృందాలు ఏర్పాటు చేశారు. ఈ నెల 20న బాలిక వీరమ్మను తాత్కాలిక నివాసం వద్ద ఉంచి భిక్షాటన కోసం బయటకు వెళ్లిపోయిన తల్లిదండ్రులు అదే రోజు సాయంత్రం ఇంటికి వచ్చేసరికి బాలిక లేకపోవడంతో తణుకు రూరల్ పోలీసులకు తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. పోలీసులు దర్యాప్తులో భాగంగా ఈ నెల 24 రాత్రి సమయంలో ఆకివీడు రైల్వే స్టేషన్లో బాలికను గుర్తించిన తణుకు రూరల్ పోలీసులు బాలికను సురక్షితంగా తీసుకొచ్చి డీఎస్పీ విశ్వనాథ్, సిఐ కృష్ణకుమార్ సమక్షంలో తల్లిదండ్రులకు అప్పగించిన తణుకు రూరల్ పోలీసులు క్షేత్రస్థాయిలో ప్రతిభ చూపించిన సిబ్బంది A Srinivas, Sheikh Anwar, Malaka Srinivas, M Ravindra, V Mahesh, S భాస్కరాచార్యులకు reward అందించేందుకు జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం ఆస్మికి వేదిక అందిస్తామని డీఎస్పీ వెల్లడించారు.
ఈ గర్ల్ మిస్సింగ్ కేసు అనేది 21వ తారీఖు మధ్యాహ్నము పోలీసు వారి దృష్టికి వచ్చింది, తణుకు రూరల్ పోలీసు వారి దృష్టికి. ఇందులో ఏం జరిగిందంటే, ఈ కండవల్లికి సంబంధించి ఈ గంగిరెద్దులు ఆడించుకుంటూ, అలాగే ఈ పండగ సందర్భంగా ఒక 3 రోజుల క్రితం కండవల్లి నుంచి ఒక 2 ఫ్యామిలీస్ వచ్చి తేతలి గ్రామంలో ఉన్నాయి. ఈ 20వ తారీఖు వీళ్ళు ఏం చేశారంటే, చిన్నపిల్లల్ని అక్కడే పెట్టేసేసి ఈ గంగిరెద్దులు తీసుకొని ఈ తణుకు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో తిరిగి వీళ్ళు మధ్యాహ్నం 20వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకు ఆ టైంకి వచ్చి చూసుకుంటే వాళ్ళ పాప, 5 సంవత్సరాల పాప, ఈ ఒక అమ్మాయి మిస్ అయిపోయినట్లు మనకు వాళ్ళు గమనించుకొని పరిసర ప్రాంతాలు తిరిగి దొరకపోవడంతో 21వ తారీఖు వచ్చి తణుకు రూరల్ పోలీస్ వారికి చెప్పడం జరిగింది. వెంటనే పోలీస్ వారు దాని మీద కేసు నమోదు చేసి అలాగే గౌరవ జిల్లా ఎస్పీ గారికి సమాచారం అందించారు. వెంటనే సార్ ఆదేశాల మేరకు ఒక 3 టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. 3 టీంలు ఏర్పాటు చేసి తర్వాత ఈ తణుకు రూరల్ పరిసరాలు అలాగే అన్ని రకాల యాంగిల్స్ లో కూడా విచారించి, అలాగే ఈ సంచార జాతులు ఎక్కడెక్కడ ఉంటాయో అవన్నీ కూడా విచారించడంతో మాకు ఏమైనా క్లూ వచ్చిందంటే, 20వ తారీఖు ఈ అమ్మాయి ఒక ఆటో ఎక్కి బస్ స్టాండ్ దగ్గర దిగి ఆ పరిసర ప్రాంతాల్లో అక్కడ ఇక్కడ తెలిసిన వారిని కొంచెం అప్పుడు అడగడం జరుగుతుంది అన్నమాట. అదే సమయంలో ఈ ఆటవీడికి సంబంధించినటువంటి ఒక జంట ఈ పాపను చూసి వాళ్ళకు కూడా ఈ పాప మీద ఇష్టం కలిగి తీసుకెళ్తారు. ఎవరు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎక్కువ వీళ్ళ అమ్మ నాన్న ఎవరు ఉన్నారంటే ఎవరు దొరక ఎవరు లేదా కనపడకపోవడంతో అమ్మాయిని తీసుకెళ్తే ఆటవీడిలో పెడుతుంది. వెంటనే పోలీసు వారికి మేము చాలా ఇంపార్టెంట్ కేసుగా భావించేసేసి 3 టీంలు ఏర్పాటు చేశాము. అందులో ఈ కృష్ణకుమార్ సిఐ గారు, చంద్రశేఖర్ ఎస్ఐ గారు, ఆదినారాయణ ఎస్ఐ గారు, సతీష్ ఎస్ఐ గారు, ప్రేమరాజ్ ఎస్ఐ గారు, అలాగే constable, head constable Srinivasu, Anwar, Malka Seenu, Ravindra, Mahesh, Bhaskar గారు, వీళ్ళంతా కలిసి అన్ని రకాల యాంగిల్స్ లో లోకల్ ఎంక్వైరీ చేయడం.